అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. సీతా రామం ఇరవయో భాగం. రచయిత కీర్తిరెడ్డి గారు. ఈ బిడ్డను కనడానికి తను నాతోనే గొడవపడింది. అలాంటిది ఈయనగారు వద్దు అంటే మనల్ని వదిలేస్తుందా? ఎవరు ఉన్నా లేకున్నా నా కూతురికి నేను ఉన్నా. తన ప్రపంచం నేనే అవుతా అంటూ కళ్ళల్లో నుంచి జారిపోతున్న కన్నీటితో పాపను గుండెకు హత్తుకుంటాడు రామ్. ఒక పక్క భార్య, మరో పక్కన కూతురు పేషెంట్లుగా మారి బెడ్లపై పడుకొని ఉంటే మోహన్ గారికి గుండెల్లో భయం మొదలవుతుంది. తన మొబైల్ తీసి ఇంట్లో ఉన్న వసంతకు ఫోన్ చేస్తారు. హలో అన్నయ్య, దివి జాడ తెలిసిందా అంటుంది వసంత. హా, దివి దగ్గరే ఉన్నాము వసు అంటారు మోహన్ గారు. మరెందుకు అంత డల్గా ఉన్నారు, మీ వాయిస్ ఏంటి బాధగా ఉంది అంటుంది వసంత. ఏం చెప్పాలి వసు, మన దివి పరిస్థితి ఏం బాగోలేదు వసు. తనకు మనం గుర్తున్నామో లేదో కూడా తెలీదు, గతం మర్చిపోయింది అని చెప్తున్నారు డాక్టర్లు అంటున్నారు. మోహన్ గారు ఏడుపు నిండిన గొంతుతో, మీ వదినకు కూడా తనను ఆ పరిస్థితిలో చూసి తట్టుకోలేక పడిపోయింది. తనకు ట్రీట్మెంట్ జరుగుతుంది వసు. వాళ్ళని అలా చూస్తూ నాకు ఏం తోచట్లేదు అంటారు. అన్నయ్య, మీరు ఇంకా అక్కడ ఏం చేస్తున్నారు? త్వరగా మన దివిని ఇక్కడికి తీసుకురండి. ఇక్కడ మనకు తెలిసిన డాక్టర్లతో ట్రీట్మెంట్ చేయిద్దాం. ఏం కాదు, మన దివి కోలుకుంటుంది. మీరు టెన్షన్ పడితే అక్కడ మిమ్మల్ని చూసుకునే వాళ్ళు ఉండరు, జాగ్రత్త అంటుంది వసంత. అవును వసు, నాకు అసలే ఈ ఆలోచనే రాలేదు. నీవు చెప్పింది నిజమే. ఇప్పుడే నేను జేవియర్ గారితో మాట్లాడి ఎయిర్ లిఫ్ట్ చేస్తా. అక్కడికి వచ్చిన తర్వాత నీకు కాల్ చేస్తాను అంటూ వసు కాల్ కట్ చేస్తాడు. మోహన్ గారు కాల్ చేసి పిఏకి లిఫ్ట్ చేసి, సార్ మినిస్టర్ గారు బిజీగా ఉన్నారు, మీరు కాసేపు ఆగి కాల్ చేయండి అని చెప్తాడు. అతని మాటలకు కోపం వస్తుంటే తమాయించుకుని మోహన్ గారు కాల్ చేస్తారు. అర్జెంట్ అంట అని చెప్పండి అని అంటారు. మినిస్టర్ గారు ఏ పనిలో ఉన్నా నా కాల్ అటెండ్ అవుతారు అని చెప్తాడు మోహన్. పిఏ భయపడుతూ మీటింగ్ జరుగుతున్న రూమ్లోకి వెళ్ళి కిందకు వంగి, సార్ మోహన్ గారు కాల్ చేశారు, మీతో ఏదో అర్జెంటు పని అంట సార్. నేను మీరు మీటింగ్లో ఉన్నారని చెప్పా, వినడం లేదు సార్. ఒక్కసారి తను కాల్ చేసినట్టు చెప్పమన్నారు sir. For the disturbance sir అంటూ భయపడుతూ చేతులు కట్టుకొని నొసుకుతూ చెప్తాడు. జేవియర్ తన పిఏను సీరియస్గా చూస్తూ ఫోన్ అందుకుంటాడు. చెప్పండి అంటాడు అంతే సీరియస్గా మోహన్ గారిని. బావగారు అంటాడు. చెప్పండి, నేను కొంచెం మీటింగ్లో ఉన్నాను, ప్లీజ్ తర్వాత చేస్తాను. ఒక్క నిమిషం వినండి బావగారు, మన దివి దొరికింది. ఓ అవునా, గుడ్ న్యూస్ చెప్పారు. నేను తర్వాత మాట్లాడతా మీతో అంటూ జేవియర్ కాల్ కట్ చేయబోతాడు. ఒక్క నిమిషం బావగారు, మీతో చిన్న పని ఉంది. మన దివి పరిస్థితి ఏం బాగోలేదు. తన అపస్మారక స్థితిలో వైజాగ్లో హాస్పిటల్లో ఉంది. తనను హైదరాబాద్కు తీసుకొని వద్దాం అనుకుంటున్నా. బై రోడ్ తీసుకువస్తే లేట్ అవుతుంది, అందుకే ఎయిర్ లిఫ్ట్ చేయమని అంటున్నారు డాక్టర్లు. మీరు మీ జెట్ ఒక రెండు గంటలు పంపిస్తారా బావగారు అంటాడు మోహన్ గారు. మీరు ఆ పిలుపు మానండి, మన మధ్య ఏ బంధుత్వం లేదు, ఇంకా ఆ పిలుపు ఎందుకు? నేను పంపిస్తా, మీరు వరీ అవ్వకండి. అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోండి. నేను రేపు హైదరాబాద్ వస్తాను, మిమ్మల్ని కలుస్తాను. బాయ్ అంటాను అని కాల్ కట్ చేసి తన పిఏకు జెట్ పంపమని చెప్పి తిరిగి తన మీటింగ్లో బిజీ అయిపోతారు. రామ్ ఫోన్కు కానిస్టేబుల్ చేస్తూ ఉంటాడు. రామ్ ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి హరికి కాల్ చేస్తాడు. హరి కాల్ లిఫ్ట్ చేసి చెప్పండి బాబాయ్ అంటాడు.
హరి, రామ్ ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు? కాస్త అర్జెంట్ బాబు, తనను నాకు ఫోన్ చేయమని చెప్పండి అంటాడు. ఏంటో నాకు చెప్పండి బాబాయ్, రామ్ కొంచెం వేరే పనిలో ఉన్నాడు అంటాడు హరి. బాబు, నేను వారం రోజుల నుండి లీవ్లో ఉన్నాను. ఈ లోపల ఈ గుంటనక్కలు ఏదో చేశారంట. ఇక్కడకు వచ్చాక మా రైటర్ చెప్తున్నాడు. రామ్ గారి భార్య అనాథ కాదు అనే విషయం వాళ్ళకు తెలిసిపోయింది బాబు. వాళ్ళది హైదరాబాద్ అంట. వాళ్ళ వాళ్ళను కనిపెట్టి తీసుకొస్తా అని వెళ్ళారంట ఇద్దరు కలిసి. ఏ క్షణంలోనైనా రావచ్చు, మీరు జాగ్రత్తగా ఉండండి అంటాడు కానిస్టేబుల్ బాబాయ్. వాళ్ళు వచ్చారు, ఇక్కడే హాస్పిటల్లో మాతో పాటే ఉన్నారు. కానీ ఎలా తెలుసుకున్నారు బాబాయ్ వాళ్ళు? మనం ఇంతగా ప్రయత్నం చేసినా తెలుసుకోలేకపోయాం కదా అంటాడు హరి అనుమానంగా. మా రైటర్ చెప్తాడు వినండి బాబు, నాకు కూడా సరిగా తెలియదు అంటూ రైటర్కి ఫోన్ ఇస్తాడు హరి. పోయిన వారం గోపి ఒకరోజు స్టేషన్కు వచ్చాడండి. నమస్తే సార్, ఏంటి ఆ రామ్గాడు మనం కన్నేసిన పిల్లను పెళ్లి చేసుకుని పిల్లలను కంటుంటే మనం చేతులు ముడుచుకొని కూర్చుంటామంటాడు గోపి సీఐతో. ఏం చెయ్యాలన్నా తన గురించి కొంచెమైనా తెలిసి ఉండాలి కదా గోపి. అక్కడికి మన ప్రయత్నాలు మనం చేశాం కానీ వాడు తెలివిగా దాన్ని కాపాడుతూ వస్తున్నాడు. కనీసం అది ఎక్కడి నుండి వచ్చిందో తెలిస్తే అక్కడి నుండే నరుక్కొని వచ్చేవాళ్ళం. అది కూడా తెలియదు కదా అంటాడు సీఐ. వాళ్ళు హైదరాబాద్ నుండి వచ్చినట్టు అనిపిస్తుంది వాళ్ళ భాష స్టైల్ చూస్తే అంటాడు గోపి. ఈ విషయం ఇంత లేటుగానా చెప్పటం? అప్పుడే తను హైదరాబాద్ అమ్మాయి అని చెప్పుంటే కదా నేరుగా ఉండేది గోపి. ఇప్పటికే ఆలస్యం చేశాం, ఇక ఇంతటితో ఆ రామ్గాడి తోక కట్ చేస్తాను. నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు హైదరాబాద్లో, ఎంక్వైరీ అక్కడ నుండి మొదలు పెడతాను. వాడి జీవితం ఇక అల్లకల్లోలం కావాల్సిందే. నా కన్ను పడ్డదాన్ని వాడు పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటుంటే నేను చూస్తూ ఊరుకుంటానా అంటూ ఒళ్ళు విరుచుకుంటూ ఫోన్ తీస్తాడు సీఐ. అవతల వ్యక్తికి ఫోన్ లిఫ్ట్ చేయగానే సీఐ విషయం చెప్తాడు. ఆ అమ్మాయి దాదాపు ఒక సంవత్సరం నుండి ఇక్కడే ఉంటుంది. తన వాళ్ళు ఎవరో మర్చిపోయింది. హైదరాబాద్లో ఎవరైనా మిస్సింగ్ కేసు ఫైల్ చేశారేమో చెప్పండి అని సీతను మాల్లో దొంగచాటుగా చూసిన ఫోటోలు పంపిస్తాడు. అతను ఆ ఫోటో తీసి అన్ని స్టేషన్లకు ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాడు. అక్కడ మరోవైపు ఇందు అన్న పెళ్లి ముగించుకొని అమెరికా నుండి తిరిగి వస్తుంది. వచ్చి రాగానే మోహన్ గారి ఇంటికి వస్తుంది. తనను ఏదో అంటారని తన ప్రాణ స్నేహితురాల గురించి నిజాలు దాచడం కరెక్ట్ కాదు అని, తాము వెళ్ళింది మంగళూరు కాదు విశాఖ అని చెప్పడానికి మోహన్ గారింటికి వస్తుంది. మోహన్ గారు బయటికి వెళ్ళడానికి రెడీ అవుతుంటే ఇందు వచ్చి అంకుల్ మీతో కొంచెం మాట్లాడాలి అంటుంది. అప్పటికే కూతురు స్నేహితురాలిని చూసి మాధవి గారికి దుఃఖం పొంగుకొస్తుంది. మోహన్ గారు చెప్పమ్మా ఏ విషయం అంటారు. అది అంకుల్, మేము ట్రిప్ వెళ్ళాం కదా, ఆ ట్రిప్ గురించి మర్చిపోలేం కదా, ఏమైంది అంటారు మోహన్ గారు గంభీరంగా. అంకుల్ మీరు నన్ను క్షమించండి, ఒక చిన్న తప్పు జరిగింది. అది దివికి మాట ఇచ్చామని మా ఫ్రెండ్స్ ఎవరూ మీకు చెప్పకుండా ఒక విషయం దాచామంటుంది ఇందు. ఏం విషయం దాచారు? ఎందుకు దాచాల్సొచ్చింది? ఎక్కడ దాచకుండా నిజాలు చెప్పు దివి. ఎవరినైనా ప్రేమించిందా? తనకు ఎవరితో అయినా సంబంధం ఉందా? తను ఎక్కడ ఉన్నా మేము వెళ్ళి తెచ్చుకుంటాం. తనను ఏమీ అనము. తన ఇష్ట ప్రకారం ఉండని, మాకేం అభ్యంతరం లేదు. కానీ తను క్షేమంగా ఉందని చెప్పు చాలు అంటారు మోహన్ గారు. ఎవరు వెతికినా ఎంత ఎతికినా దొరకట్లేదంటే తన ఇష్ట ప్రకారం వెళ్ళిపోయిందని అందరూ చెప్పేది తను నమ్ముతారు ఆ క్షణం. అంకుల్, నేను చెప్పేది పూర్తిగా వినండి. దివి ఎక్కడుందో నిజంగా నాకు తెలీదు. కానీ ఎక్కడ తప్పిపోయిందో చెప్పడానికి వచ్చాను అంటుంది ఇందు. మోహన్ గారి ఆశ ఆవిరవుతుంది ఆ మాటతో. నిరాశగా ఇందు వైపు చూస్తూ ఎక్కడ తప్పిపోవటం ఏంటమ్మా? తను మంగళూరులో కదా తప్పిపోయింది అని అంటాడు. కాదు అంకుల్, మేమసలు మంగళూరుకు వెళ్ళలేనే లేదు. మేము మీతో అబద్ధం చెప్పి వైజాగ్ వెళ్ళాం. దివికి అరకు అంటే చాలా ఇష్టం. అవి చూడటానికి మేం వెళ్ళాం. అరకులో రాత్రికి డిన్నర్ చేసి ప్రశాంతమైన గాలికి కాసేపు బయట తిరగటానికి వెళ్ళాం. అందరం మాట్లాడుకుంటూ వస్తుంటే దివి కాస్త వెనక నడుస్తూ సడన్గా చూస్తే దివి వెనకాల లేదు. మేము చాలాసేపు వెతికాం కానీ తన జాడ తెలియలేదు. మీకు చెప్తే అరకు వెళ్ళొద్దు అంటారని మమ్మల్ని రిక్వెస్ట్ చేసింది. అందుకే మీకు చెప్పకుండా వెళ్ళాము. ఇలా అవుతుందని అనుకోలేదు అంకుల్, ప్లీజ్ నన్ను క్షమించండి అంటుంది. ఇప్పుడు మా క్షమాపణలతో పనేముంది ఇందు? ఈ విషయం నువ్వు అమెరికా వెళ్ళకముందు చెప్పుంటే మేము అరకులో వెతికించేవాళ్ళం కదా. ఇంత ఆలస్యంగా చెప్పి లాభం ఉంటుందా? ఒక్కసారి ఆలోచించు అంటారు మోహన్ గారు. అంకుల్, మనకు దివి గురించి తెలుసు కదా. తను ఎవరికీ లొంగదు. తను ఎలాగైనా తిరిగి వస్తుంది అని ఎదురు చూసాం అంకుల్. కానీ ఇన్ని రోజులకు కూడా రాకపోతే భయం వేసింది. ఈ విషయం మీకు చెప్తే సరైన పద్ధతిలో వెరికి వెతికిస్తారని ఇండియా వచ్చాను. రాగానే మీ దగ్గరకు వచ్చాను అంటుంది ఇందు తలదించుకొని. అయిపోయిన దాని గురించి వదిలేసి ఇప్పుడు ఏం చేయాలో ఆలోచించండి అంటారు మాధవి గారు. ఏముంది, మళ్ళీ ఇప్పుడు మిస్సింగ్ కేసు అక్కడ పెట్టి మన మనుషులతో కూడా వెతికించాలి అంటారు మోహన్ గారు. అయితే నాన్నకు తెలిసిన వాళ్ళు అబ్బాయి ఇక్కడ ఎస్పీగా ఉన్నారు అంకుల్. కావాలంటే మా నాన్నతో మాట్లాడి ఆయన అపాయింట్మెంట్ తీసుకొని కలుద్దాం. ఆయన ఏం చెప్తారో విని అలా చేద్దాం అంటుంది ఇందు. ఎందుకులేమ్మా, మాకు తెలిసిన మినిస్టర్ గారితో మాట్లాడి వారు ఎలా చెప్తే నేను అది ఫాలో అవుతాను అంటారు మోహన్ గారు. సరే అంకుల్, మీ ఇష్టం. నా ప్రయత్నం నేను చేస్తాను. మాకు తెలిసిన అతనితో నేను కలిసి మాట్లాడతా. వెళ్ళొస్తా అంటూ ఇందు నేరుగా ఎస్పీ ఆఫీస్ వైపు పోనిస్తుంది కార్. మోహన్ గారు జేవీఆర్కి కాల్ చేస్తే ఆయన ఒక మీటింగ్లో ఉండి ఢిల్లీకి వెళ్ళారు అని తెలుస్తుంది. ఆయన కోసం వెయిట్ చేద్దాం రెండు రోజులు అనుకొని తన పనిపై తాను వెళ్ళిపోతారు మోహన్ గారు. ఇక్కడ ఆఫీస్కి వచ్చిన ఇందుకు ఆఫీసర్ ఏదో పని మీద బయటికి వెళ్ళారు అని చెప్తే నిరాశగా ఇంటికి బయలుదేరుతుంది. సాయంత్రం వరకు దివిజ ఆలోచనలో గడిపిన ఇందుకు సాయంత్రం అవగానే ఆయన కాల్ చేసి అడుగుతారు విషయం ఏంటని. అన్నయ్య, నా ఫ్రెండ్ కనిపించట్లేదు. తన కోసం సంవత్సరం నుండి వెతికిస్తున్నారు కానీ ప్రయోజనం లేకుండా పోయింది. మీరు కొంచెం హెల్ప్ చేస్తారేమో అని మిమ్మల్ని కలవటానికి వచ్చాను అంటుంది ఇందు. వాట్? సంవత్సరం నుండి వెతికితే దొరకలేదా? అలా ఎలా జరుగుతుంది? ప్రాణాలతో ఉన్నా దొరుకుతుంది. ప్రాణాలు పోయినా దొరుకుతుంది. తన జాడ తెలియకుండా ఉండే ప్రసక్తే లేదు. ఎక్కడో ఏదైనా పొరపాటు జరిగి ఉండాలి. లేదా వెతికిన పద్ధతి సరైంది కాకపోయి ఉండాలి. నువ్వు నాతో ఏది దాచకుండా ముందు నుండి జరిగింది చెప్పు ఇందు. నేను తప్పకుండా నీ ఫ్రెండ్ జాడ కనుక్కుంటాను అంటాడు ఎస్పీ. ఇందు తాము వెళ్ళటం, ఇంట్లో మంగళూరు అని చెప్పి వెళ్ళింది అరకు అని, అక్కడ దివి మిస్ అవ్వటం, వాళ్ళ పేరెంట్స్ మాత్రం మంగళూరులో వెతికించటం, పోలీస్ కంప్లైంట్ ఇవ్వకుండా మినిస్టర్ మనుషులు ప్రైవేట్ డిటెక్టివ్స్తో వెతికించటం వరకు ఏదీ దాచకుండా చెప్తుంది. చాలా పెద్ద తప్పు చేశావు ఇందు. వెళ్ళేటప్పుడు చెప్పలేదు సరే. తను మిస్ అయ్యాకైనా మీరు వెళ్ళింది అరకు అని చెప్పాల్సింది. అప్పుడే చెప్పుంటే తనను సేఫ్గా ఇంటికి రప్పించగలిగేవాళ్ళం. చూద్దాం, ఇప్పటికీ గట్టిగా ప్రయత్నం చేద్దాం. తన గురించి తప్పకుండా తెలుస్తుంది అంటాడు. అన్నా ప్లీజ్ కాస్త హెల్ప్ చేయండి. నాకు చాలా గిల్టీగా ఉంది అని అంటుంది ఇందు. తప్పకుండా. నేను ఆఫీస్కి వెళ్ళాక ఇదే పని మీద ఉంటాను. నువ్వు వరీ అవ్వకు అని కాల్ కట్ చేసి ఆఫీస్ వైపు వెళ్ళిపోతాడు. ఆఫీస్కి వెళ్ళగానే తన అసిస్టెంట్ని పిలిచి వైజాగ్ ఎస్పీతో కాల్ కనెక్ట్ చేయి అని చెప్తాడు. సార్, మీతో ఒక విషయం చెప్పాలి అని ఒక ఎస్ఐ చాలాసేపటి నుండి వెయిట్ చేస్తున్నారు. ఒకసారి తనతో మాట్లాడతారా అని అడుగుతాడు. అవునా, అయితే పిలు. నేను మాట్లాడేలోగా వైజాగ్ ఎస్పీ లైన్లోకి తీసుకో అని చెప్పి తన సీట్లో కూర్చుంటాడు. May I come in sir అని వినయంగా అడుగుతున్న పోలీసును చూసి ఎస్ కమిన్ అంటాడు తల ఎత్తకుండానే. లోపలికి వచ్చిన ఎస్ఐ సెల్యూట్ కొట్టి నిలబడి ఉంటాడు. అప్పుడు తల ఎత్తి చెప్పండి, ఏ ఏరియా ఎస్ఐ మీరు అంటాడు ఎస్పీ. సార్, నేను నాగోల్ ఎస్ఐని సార్. నా ఫ్రెండ్ అరకులో సిఐ సార్. అతను ఒక ఇన్ఫర్మేషన్.